నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజైతే కొత్తగా వీడియో పెడుతున్నానండి. వంట కాదండి, తర్వాత Gardening కాదు, మోటివేషనల్ స్పీచ్ కాదు. ఇది ఒక నేను మామూలుగా ఎప్పట్లాగే పిల్లల కోసమని వంటలు చేస్తుంటాను కదండి, అట్లాగే ఇది పిల్లల కోసంగా హ్యాండ్ బ్యాగ్స్. ఇష్టమైతే పెద్దవాళ్ళు కూడా చూడొచ్చు. ఇప్పుడైతే మా కోడలు హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకుంది ఆర్డరు. హ్యాండ్ బ్యాగ్ ఏమొచ్చిందా అని నేను ఓపెన్ చేయమని చెప్పింది. సరే, నాకైతే తెలియదు కదా, ఓపెన్ చేస్తే హ్యాండ్ బ్యాగ్ ఇది. నేను ఎందుకే ఓపెన్ చేయడం, నువ్వే చెయ్యి నేను చూస్తాను అని చెప్పని వీడియో తీసుకున్నానండి. తను ఎన్ని ఆర్డర్ పెట్టుకుందో చూడండి. నేనైతే కౌంట్ చేయలేదు, నాకు చూపించింది. ఏది బాగుందమ్మా రిటర్న్ పంపించేస్తాను బాగలేని అని చెప్పి చూపించింది. ఒక్కొక్కటిగా నాకు చూపిస్తూ ఉందండి. కానీ నేను చూస్తున్నాను దాంట్లో ఇవన్నీ చెప్తుంది. ఎంతమ్మా కాస్ట్ అని అంటే తక్కువే చెప్పిందండి. కాకపోతే నాకైతే ఒక్కొక్కటి చూపిస్తుంటే బాగా అనిపించిందండి. ఇది కొంచెం కలర్ఫుల్గా బాగుంది, ఇదైతే బాగుంది. పెద్దోళ్ళు కూడా వాడుకోవచ్చు, కొంచెం స్పేషియస్గా అట్లాగుంది కదండి. అందుకని ఎక్కడికన్నా పోవాలన్నా చేయాలన్నా ఏమన్నా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదండి. కాస్త ఏమన్నా మన చేతిలో ఫోను, కర్చీపు అలాంటివి ఉంటాయి కదండి, నాప్కిన్ అలాంటివి, అవి పెట్టుకొని కూడా పెద్దోళ్ళకి బాగుంటుంది, పిల్లలకి బాగుంటుందండి. ఇప్పుడు బయటికి వెళ్ళాలనుకుంటే మనం చేతిలో అన్నీ పెట్టుకొని పోలేం కదండి. అట్లాగే హ్యాండ్ బ్యాగ్ ఇది తగిలించుకోవడానికి కూడా వీలుగా బాగుందండి. హ్యాండిల్స్ బాగా పొడవుగా ఇచ్చాడు, చేతిలో పట్టుకోవడానికి కూడా బాగుంది. అట్లాగే ఇంకొకటి ఏదో పెట్టిందండి, అది కూడా చూపిస్తాను చూడండి. మీకు కనుక నచ్చితే వీటిల్లో ఏది బాగుందో మీకు చెప్తే తనని అడిగి నేను వాటి కాస్ట్ వివరాలు అన్నీ నేను పెడతానండి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ తను ఆర్డర్ పెట్టుకున్నది ఎక్కడో కూడాను అడిగి తెలుసుకొని నేను చెప్తాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకెవరికైనా కూడా నా ఈ వీడియోస్ చూసే వాళ్ళకి యూజ్ అయ్యే పని అయితే బాగుంటుంది కదా అని పెడుతున్నానండి. ఇది తను ఎట్లాగా మామూలుగా ఓపెన్ చేసుకుంటుంది కదా, నాకు కూడా అది వీడియో తీసుకుంటే మన వీడియోస్ చూసే వాళ్ళకి కూడా నేను చెప్పుకోవచ్చు అని చెప్పని నేను తీసుకున్నానండి. ఒకే దాంట్లో రెండు హ్యాండ్ బ్యాగ్స్ పంపించారు. ఇది చిన్నయండి, చాలా క్యూట్గా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చాయి. మీకు నచ్చితే ఇది ఓపెన్ చేసి ఆ కవర్ తీసి చూపిస్తే చూడండి. అన్నీ కూడా చాలా చీప్ అని చెప్పింది. వేలు లక్షలు అయితే కాదండి. ఈ చిన్న చిన్న ఈ అవసరాలు తప్పక పిల్లలు నెరవేర్చుకోవాలండి. ఎందుకంటే ఇవేమి పెద్ద వేలు లక్షలు కాదు కదండి. అందుకని నేను అనుకుంటున్నాను ఇవన్నీ కలిపి కూడా తక్కువే అనుకుంటున్నానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే ఉండొచ్చేమో అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అడగలేదండి కాస్ట్ ఎందుకు ఎంత అని ఎందుకు అడగాలండి. వాళ్ళు ఇష్టపడి తీసుకునే కదండి పిల్లలు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తీసుకుంటారండి. తర్వాత వాళ్ళకి మ్యాచింగ్కి వాటికి అన్నిటికి బాగుంటాయి కదండి ఇవి. అందుకని డ్రెస్సులకి ఆఫీసులకు పోయేటప్పుడు, తర్వాత ఎక్కడికన్నా మాల్స్కి పోయేటప్పుడు, బయటకి ఇంకేదేనికన్నా అట్లా రకరకాలుగా యూజ్ చేసుకుంటారు కదండి. అట్లాగా అన్నీ చూసింది. నాకైతే ఏది బాగలేదో చెప్పడానికి అర్థం కాలేదండి. అన్నీ అయితే నాకు నచ్చాయి, బాగున్నాయి, పిల్లలకి చాలా బాగున్నాయి. అందుకని నేను నాకైతే అన్నీ బాగున్నాయమ్మా అని చెప్పాను నేను. తనకి ఏది బాగుంటుందో ఏది బాగుండదో చూసుకుని నాకు తర్వాత నేను రిటర్న్ పెడతాను అని చెప్పింది. నాకైతే ఏది పెట్టలేదండి, ఇంకా అన్నీ నచ్చాయి తనకి. అందుకని రిటర్న్ అయితే పెట్టలేదు, ఉంచేసుకుంది. ఇప్పుడు ఇది కూడా చూడండి, అవుట్ సైడ్ కూడా ఒక జిప్ ఇచ్చారు, బాగుంది. లోపల కూడాను రెండు అరలు ఉన్నాయి చూపించింది, చూశాను నేను. సైడ్ కూడాను ఒక పాకెట్ లాగా ఒకటి ఇచ్చున్నారు. అట్లాగే ఇక ఇవన్నీ చూపించింది. తను ఆఫీస్కి వెళ్ళొద్దండి, వారంలో రెండు రోజులు వెళ్తుంది ఆఫీస్కి. తర్వాత మిగతా రోజులు ఇంట్లోనే చేస్తుందండి. నేను తను ఉంటాం కదండి, అందుకని ఇద్దరు మేము ఇట్లా ఆడుకుంటుంటాం. ఆమె ఆర్డర్ పెట్టుకుంటుంటుంది, తర్వాత చూస్తుంటాను. నాకు ఏదన్నా అవసరమైతే తనే ఆర్డర్ పెట్టద్దండి, నేనేం ఆర్డర్ పెట్టుకొని పలాంది పెట్టమ్మా అంటే పెట్టేస్తుంది. కాబట్టి ఇట్లాగా మేము, మా అబ్బాయి ఏమో రోజు పోవాలి కాబట్టి ఆఫీస్కి, మేమిద్దరమే ఇంట్లో ఉంటాం కాబట్టి టైంపాస్ ఇట్లాగ చేసుకుంటూ ఉంటామండి. తర్వాత మీకు వీటిల్లో కనుక ఎవరికైనా పిల్లలు కానీ పెద్దవాళ్ళు అయినా కానీ ఎవరైనా కూడాను ఇవి కావాలనుకుంటే మీకు అది ఇంకొక వీడియో ద్వారా నేను చెప్తానండి, ఎక్కడ ఆర్డర్ పెట్టుకుంది, కాస్ట్ ఎంత అనని. ఇదైతే కొంచెం లెదర్ బ్యాగ్ అండి, ఇది చాలా బాగా అనిపించింది నాకైతే. ఎందుకంటే లైట్ వెయిట్, బాగా అన్నీ లైట్ వెయిటే, కానీ ఇది కూడా ఇది కొంచెం పెద్దగా అనిపించిందండి. పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది, ఎక్కడికైనా షాపింగ్కి వాటికి పోవాలంటే కూడా బాగుంటుంది. వీళ్ళకైతే ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి, ల్యాప్టాప్కి కూడా సరిపోద్ది, అంత బాగుంది. బయట కూడాను ఒక ఇది ఉందండి, జిప్ లేదు, కాకపోతే ఊరికనే పెట్టుకునేటట్టుగా ఏదైనా కూడాను అట్లాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా తనకు కూడాను లాస్ట్కి ఆల్మోస్ట్ అన్నీ నచ్చాయండి. ఇక అన్నీ ఉంచేసుకోవాలన్నట్టు అయింది. నేను చెప్పానండి, అయ్యేం పెద్ద కాస్ట్లీ కాదు కదమ్మా, ఎందుకు మళ్ళీ రిటర్న్ పంపించడం, అన్నీ పనికొస్తాయిలే ఉంచుకో మ్యాచింగ్కి వాటికి అని చెప్పి అన్నాను. అందుకని ఉంచేసుకుందండి. నాకు మీ మీకందరికీ ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చింది అని అనుకుంటే ఒక కామెంట్ పెట్టండి. తర్వాత ఏది బాగుందో నాకు ఒక కామెంట్ రూపంలో వివరించండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. అందరూ చూస్తారని, కామెంట్ పెడతారని ఎదురు చూస్తుంటానండి. అంతేనండి ఈ రోజుకి ఈ వీడియో. ఉంటానండి నేను. ఈ వీడియో చూసినందుకు thanks అండి అందరికీ.